అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి శృతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారంగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు శృతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపములోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శివక్షేత్రాలలో 93వ శైవక్షేత్రమైన trichy జిల్లాలో trichy నగరానికి సుమారు 42 కిలోమీటర్ల దూరంలో గల తిరుతలయూరులోని సప్తరిషీశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని సప్తరిషీశ్వరుడు అని, పార్వతీమాతను కుంకుమవల్లి తాయారని పిలుస్తున్నారు. అప్పర్ నాయనార్ యొక్క పతిగాలలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలముగా గుర్తింపు పొందినది. అప్పర్ నాయనారు ఈ ఆలయము గురించి ప్రస్తావిస్తూ తెల్లై 1000, తిత్తలయ్యూరు 1500 అని సంబోధించారు. అంటే చిదంబరంలో 1000 మంది పూజారులుంటే ఈ ఆలయ ప్రాంతంలో 1500 మంది పూజారులు శివునికి సేవ చేసేవారు. అందుకే ఈ ప్రాంతాన్ని తిరుతలయూరు అని పిలుస్తున్నారు.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళులు, విజయనగర రాజుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. 3 అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు. సప్త ఋషులు అంటే వశిష్ఠ, అత్రి, భృగు, పులస్త్య, గౌతమ, అంగీరస మరియు మరీచులు ఈ ప్రాంతంలో శివుడిని పూజించినందున ఈ ఆలయాన్ని సప్త ఋషీశ్వర ఆలయమని పిలుస్తున్నారు. లంకాధీశుడు రావణాసురుడు ఈ ఆలయంలోని శివలింగాన్ని పూజించినట్లు ఈ ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తున్నది. బ్రహ్మహత్య దోష నివారణ కోసము పురూరవ చక్రవర్తి ఈ ఆలయంలోని శివుడిని పూజించి ఫలితాన్ని పొందారు. ఈ ఆలయములో శివపార్వతులకు ప్రత్యేక మందిరాలే కాకుండా ఈ ఆలయ ప్రాంగణములో వినాయకుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, చండికేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు. రావణాసురుడు ప్రత్యేకంగా ప్రతిష్ఠించి పూజించిన శివలింగము ఈ ఆలయ ప్రాంగణములోనే కలదు. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాత యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయ ప్రాకారములో గల స్థలములో అతి ఎత్తైన ఆలయ స్థల వృక్షమైన మద్ది చెట్టు, దాని దిగువ భాగాన నాగదేవతల యొక్క ప్రతిమలు కలవు. ఈ ఆలయ ప్రాకారములో గల మండపములో రుద్ర పశుపతి నాయనారు, నవగ్రహాలు, మూదేవి, భైరవేశ్వరుడు, శనేశ్వరుడు, సూర్యచంద్రుల యొక్క విగ్రహాలు కలవు. 63 మంది నాయనార్లలో ఒకరైన రుద్ర పశుపతి నాయనారు ఈ తిరుతలయూరులో జన్మించి ఈ ఆలయంలోని శివుడిని పూజించారు. ఈ ఆలయం ముందు భాగాన గల కోనేరులో మెడలోతు నీటిలో నిలబడి కృష్ణ యజుర్వేద రుద్రసూత్రాన్ని ప్రతిరోజు జపించి శివుణ్ణి మెప్పించి శివునిలో ఐక్యమైనారు.
ఈ ఆలయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుతలయూరు ప్రాంతములో గల సప్త రిషీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.